వచ్చింటారు కదా.
ఇదే
చాలా మంది చూసిపోయినారు అసలు.
బుడ్డ ఊక లావు ఉంది కదా.
లా ఉంది. ఇంకోటి దీనికి 5 వస్తాయి మిగతా.
ఇవేం పందులు తిరిగినాయి.
లే, పైపులు వేసినారంటే అడ్డంగా ఈ పైపులు
Welcome to Shiva agriculture. నా పేరు శివగౌడు. ఈరోజు మనం ఈ అపరాల పంట అయిన మినుము కొత్త రకం వంగడం గురించి ఈరోజు పరిచయం చేయబోతున్నాం. ఈ పొలం యొక్క రైతు రాజు మనతో ఉన్నాడు. మనం ప్రస్తుతం కర్నూలు జిల్లా ఆత్మకూరు మండలం కర్వేన గ్రామంలో ఉన్నాం. ఈ కర్వేన పొలిమేరలో ఉన్నాం. మనం ఈ రైతు కొత్త వంగడం మనకు సాగు చేస్తున్నాడు. ఈ వంగడం ఈ పేరేమి, ఇది దిగుబడి ఎట్లా వస్తుంది, ఎన్ని రోజులకు వస్తుందని దీని గురించి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి తెచ్చినాడని. నమస్తే రాజు.
నమస్తే.
ఇప్పుడు మామూలుగా కర్నూలు జిల్లా ప్రాంతంలో కానీ ఇక్కడ రాయలసీమ ప్రాంతంలో ఎక్కువ అంకుర్ T9, Ankur T9 తర్వాత PU31, Ankur T9 వచ్చేసి 90 రోజులు, PU31 70 రోజులు వస్తుంది.
PU 31. అవు.
అవి ఎక్కువ సాగు చేస్తారు.
అవును.
మీరు కొత్త వంగడం వైపు వెళ్ళడానికి కారణం ఏమంటారు?
మేము యూట్యూబ్లో కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాల గ్రామంలో ఉప్పలపాటి ప్రభాకర్ రావు దగ్గర చూసాము. చూసి బాగా 10 నుంచి 12, 15 క్వింటాలు వస్తుందనే ఉద్దేశంతో పోయి స్వయాన నేనే పోయి చూశాను. అక్కడ ఆ రైతుతో మాట్లాడి కూడా తీసుకుని రావడము. పంట చాలా బాగుంది. ఈ సంవత్సరము ఉన్న వర్షాలకు దానికి అన్ని పూతలు పిందెలు పోయినాయి. ఇది పండాకు తెగులు కూడా వచ్చింది. కానీ నా పైరకు ఎలాంటి పండాకు కానీ ఏది రాలేదు. చాలా బాగుంది.
ఇది ఏం రకం? ఇది VBN 8.
VBN 8. VBN 8 కొత్త వెరైటీ రకము. ఈ ఏరియాలో ఎవరు ఫస్ట్ టైం నేను వేసాను. చాలా బాగుంది.
అంటే VBN 8 అంటే ఎక్కడ డెవలప్ చేసినారు ఈ seed foundation?
Tamil Nadu Tamil Nadu Tamil Nadu నుంచి తెచ్చారు.
Tamil Nadu seed. Tamil Nadu seed VBN 8 రకం.
8.
ఎన్ని రోజులకు దిగుబడి వస్తుంది అని చెప్పిండ్రు?
70 నుంచి 80 రోజులు వస్తుంది.
80 రోజులు. ఇప్పుడు ఈడ కనపడుతున్న పంట మన పొలం ఇది ఎన్ని రోజులు అయింది ఇప్పటికి?
ఇప్పటికి 70 రోజు.
70 రోజులు అంటే ఇంకా ఎన్ని రోజులు క్రాప్?
10 రోజులు ఉంది. 10 రోజుల్లో కోత వస్తుంది, అయిపోతుంది.
10 రోజులు అయిపోతుంది. 10 నుంచి 15 రోజులు పట్ట వస్తట్టుంది.
15 రోజుల్లో అయిపోతుంది.
అంటే పంట బాగుంటే మనకు 85 రోజులు దాకా అయినా వచ్చేటట్టుంది. ఇప్పుడు ఈ రైతు పొలం వచ్చేసి ఇప్పుడు 70 రోజులు, ఇంకా పచ్చి బుడ్డ ఉంది, ఇంకా నల్లగా కాలేదు.
ఇరిగేటెడ్ కాబట్టి ఇంకా పూత కూడా ఉంది,
ఇంచుమించు అంటే 90 డేస్ వరకు కొనసాగేటట్టుంది పంట బాగుంటే.
ఉండొచ్చు.
అంటే ఇది ఎన్ని క్వింటాలు వస్తుందని చెప్పినారు మీకు? మెయిన్
నాకు 15 క్వింటాలు వస్తుంది అని చెప్పాడు.
15 వస్తుందా?
15 వస్తుంది.
మెయిన్గా అపరాల పంట మినుముల్లో రైతులు ప్రధానంగా ఎదుర్కొన్న సమస్య అంటే ఇక్కడ నేను చుట్టూ ఇక్కడ చూస్తున్న పొలం అక్కడ అంకుర్ T9 రకం వేస్తున్నారు, మొత్తం పండాకు ఎల్లో మెజాయిస్ అని అది ఉంది.
పండాకు అవును వస్తుంది.
ఇప్పుడు ఈ పంటకు దానికి ఏం తేడా అంటారు?
అది ఈ వెరైటీకి తట్టుకోగల పండాకు తెగులు కానీ బూడిద తెగులు కానీ ఏదైనా తట్టుకోగల శక్తి ఉందని చెప్పారు. అందుకు
మీకైతే ఇప్పుడు మీకైతే ఆ రకం ఆ ఇబ్బంది అయితే ఏం కలగలేదా?
ఏం కనగలేదు, అస్సలు లేదు.
ఎల్లో మెజాయిస్ తర్వాత బుడిద తెగులు ఏం లేదా?
బూడి తెగులు ఏం లేదు, పండగ అట్లాంటిది ఏం లేదు, చాలా బాగుంది.
ఏం లేదు. మీరు అంటే అంకుర్ T9 ఇంతకుముందు సాగు చేసినారా?
వేసాను, NSC T9 వేసాను లాస్ట్ ఇయర్, 10 క్వింటాలు వచ్చింది. ఈ సంవత్సరం 12 నుంచి 15 వస్తుందని ఆశిస్తున్నాను.
అంటే అంకుర్ T9కు దీనికి ఏమన్నా తేడా ఉందంటారా మీరు?
ఉంది, చాలా తేడా ఉంది. ఇది హైట్ పెరుగుతుంది, గొల్లలు కూడా చాలా విపరీతంగా వస్తుంది, చాలా బాగుంది.
తమిళనాడు ఇటు సైడ్ ఇంకా ఎవరన్నా ఈ రకం సాగు చేసినారా?
తమిళనాడు ఎవరు వేయలేదు, మా విలేజ్లో అయితే ఎవరు వేయలేదు, నేను వేసాను.
ఎవరు వేయలేరు. అంటే మీరు అంటే సీడు మార్చాలనుకున్నారా? ఎందుకోసం దీన్ని వేరే వెరైటీకి పోవడం, కొత్త రకం?
సీడు మార్చాలనే ఉద్దేశంతో, కొత్త వెరైటీ కొత్త రైతులకు చూపించాలనే ఉద్దేశంతో, దిగుబడి బాగా వస్తుందనే ఉద్దేశంతో తెచ్చాను.
ఇప్పుడు రైతులు మూస పద్ధతిలో ఒక రైతు వేసిన విత్తనాలు తీసుకొని ఇంకొక రైతు వేయడము, ఇట్లా పాత రకం సీడే కొత్త రకం ఫౌండేషన్ వైపు పోకపోవడం వల్ల పంటల దిగుబడి తగ్గుబోతుంది.
మళ్ళీ ఒక రైతు వేస్తున్నాడు.
ఇప్పుడు వచ్చే యూత్ అంటే కొత్త తరం రైతులు కొత్త రకంగా ఆలోచించి యూట్యూబ్లో సెర్చ్ చేసి ఎక్కడెక్కడ వేసినారు ఏమేమైనా పరిశోధన చేసి ఇతను పోయి గుంటూరు దగ్గర ఘంటసాలలో తీసుకుపోయి విజయవాడ దగ్గర అక్కడ పోయి తీసుకొని వచ్చి వేసినాడు కొత్త రకం కూడా.
విజయవాడ
అతన్ని నాకు తెలిసి ఊక నేను ఇప్పుడు పొలంలో ఉన్నాను, పొలంలో ఎక్కడ ఒక్కటి ఊక పండాకు అనేది ఎక్కడ కనబడతలేదు, బూడి తెగులు కనబడతలేదు, ఎటువంటి ఇది కనబడతలేదు, ఆరోగ్యంగా కనబడుతుంది పొలం ఊక. ఇది 70 రోజులు, ఇంకొక 15 రోజుల్లో పొలం కటింగ్ అయిపోతుంది.
హార్వెస్టింగ్కి వస్తుంది.
అంటే మీరు ఈ విత్తనాలు మార్కెట్లో అమ్మాలనుకుంటున్నారా ఎట్లా?
లేదు, రైతులకు అమ్మాలనే ఉద్దేశం అనుకుంటున్నా, సీడ్ కోసం పర్పస్ అమ్మాలనుకుంటున్నాను ఇక్కడున్న రైతులకే.
సీడ్ కోసం, సీడ్ పర్పస్, సీడ్ పర్పస్ కోసం అమ్మాలనుకుంటున్నారా మీరు?
అవును.
అంటే సీడ్ పర్పస్ కోసం అమ్మితే ఇప్పుడు నెక్స్ట్ ఎప్పుడుకు ఇవి వేసుకోవడానికి పనికి వస్తుంది వాళ్ళకు?
నెక్స్ట్ మళ్ళీ అక్టోబర్ నిద్రావస్థ చాలా సీడ్ తర్వాత అక్టోబరు సెప్టెంబర్ నుంచి వేసుకోవచ్చు.
నిద్రావస్థ చేయాలి కదా, నిద్రావస్థ తర్వాత సీడ్ మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం పంటకు ఉపయోగపడుతుంది ఈ VBN రకం, VBN 8 రకం.
నెక్స్ట్ ఇయర్ ఉపయోగపడుతుంది. VBN 8 రకం,
VBNలో కొత్త కొత్త వంగడాలు వస్తూ ఉన్నాయి.
VBN 6, 9 అని వస్తుంది. అది ఈ ఏరియాలో ఎవరు వేయలేదు.
ఇప్పుడు 8 అయితే బాగుందని తెచ్చేసినారు.
8 అయితే వేసాను. ఆళ్లగడ్డ సైడ్ వేసారంట, ఆళ్లగడ్డ సైడ్ కూడా బాగా వచ్చిందనే ఉద్దేశంతో నేను తెచ్చాను.
గింజ సైజు కూడా బాగుంది కదా.
చాలా బాగుంది, గింజ లావు ఉంది, బుడ్డ కూడా చాలా లావు ఉంది, జంపు కూడా ఉంది మిగతా దానికంటే పోల్చుకుంటే.
ఒక ఇప్పుడు నీకు తెలిసి నీ పొలంలో ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఇది పొలం మొత్తం?
6 ఎకరాలు.
ఒక ఎకరాకు ఎంత రావచ్చు అనుకుంటున్నారు మీరు?
మేము 12 నుంచి 15 వస్తుంది అనుకుంటున్నాము
12 నుంచి 15 ఎకరాలు, 15, సారీ, 15 క్వింటాలు వస్తుంది అనుకుంటున్నారు మీరు.
క్వింటాలు. క్వింటాలు వస్తుందని.
ఇది ఈ కొత్త రకం వంగడం అయితే ఎప్పుడు ఇక్కడ మూస పద్ధతిలో అంకోటి 9, PU31, ఇవి NST9 ఇవి వేసేవాళ్ళు.
PU 31
ఇప్పుడు కొత్తగా VBN8 అని ఈ కొత్త రకం వంగడం వచ్చింది. నెక్స్ట్ ఎవరన్నా ఇతను ఒక 15-20 రోజుల్లో కటింగ్ అయిపోతుంది.
విత్తనం
ఎవరన్నా ఈ విత్తనాలు సీడ్ కావాలనుకున్న వాళ్ళు ఈ రైతును కన్సల్ట్.
నన్ను కన్సల్ట్ అవుతుంది.
మీ నంబర్ చెప్పండి.
9849030129. రాజు నా పేరు, బానముక్కల గ్రామం, పాములు
ఆత్మకూరు మండలం, సారీ, పాములపాడు, బాన్ముక్ల గ్రామం, పాములపాడు మండలం, కర్నూలు జిల్లా.
మండలం, కర్నూలు జిల్లా.
ఇతంది. మళ్ళీ ఒకసారి మొబైల్ నెంబర్ చెప్పండి.
9849030129.
129. ఈ VBN రకం ఒక 20 రోజుల్లో రైతులకు అందుబాటులో వస్తుంది. ఇంచుమించు 6 ఎకరాలంటే 100 క్వింటాల దాకా, 90 క్వింటాల దాకా ఇక్కడ సీడ్ అవైలబుల్ ఉంటుంది.
90 క్వింటాలు అవుతుందని ఆశిస్తున్నాను.
ఇప్పటికైతే పక్కన మీకు పొలంలో కూడా చూపిస్తాను, మీరు ఇట్నే లైవ్లో పెట్టుకొని చూపిస్తాను. పక్కన పొలము ఈ పొలము మీకు తేడా తెలుస్తుంది. మీరు ఒకసారి రండి, దాంట్లో కెమెరా లైవ్లో పెట్టుకొని రండి. ఇప్పుడు ఇక్కడ చూపించుకుంటారా ఒకసారి స్పీడ్ వచ్చి. ఇక్కడ కనపడుతున్నది ఇప్పుడు VBN రకము. ఇక్కడ మనం ఇప్పుడు ఈ రాజు అనే రైతు పొలంలో ఇప్పుడు 70 రోజులైనా ఎక్కడ పండాకు కానీ బూడి తెగులు కానీ లైట్గా అక్కడక్కడ బూడి తెగులు అయితే కనపడుతుంది, కానీ అది లైట్గా 0%. పండాకు అయితే ఎక్కువ ఎక్కడ కనపడడం లేదు. ఇంకా కటింగ్ స్టేజ్ వచ్చింది, ఇంకొక 10-15 రోజుల కటింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ అవతల వేరే రైతుది అంకుర్ T9 ఉన్నారు. మేము వచ్చే దారిలో ఎక్కడ చూసినా అంకుర్ T9 ఉంది. అంతా పండాకు అంటే అంకుర్ T9 పంట దిగుబడి బాగా వస్తుంది, కానీ కొన్ని కొన్ని రైతులకి ఈ ఎల్లో ఇది పండాకు తెగులు ఎక్కువ సమస్య వస్తుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది వేరే పక్కా రైతు ఫార్మర్ది.
T9
క్లోజ్ అప్. ఈ సమస్య ఎక్కువ ఉంది ఈ అంకుర్ T9లో కొన్ని పొలాల్లో. ఇవి సీడ్ ప్రాబ్లం వల్ల ఈ విధంగా వచ్చేస్తుంది.
దానికి దీనికి గింజ కూడా చాలా డిఫరెన్స్ ఉంది. గుడ్డకి
ఇది ఎన్ని రోజులు అవుతుంది పక్క రైతుది? ఇది మీదేనా పక్క రైతు?
65 కాదు, వేరే రైతు.
వేరే రైతుది.
65 డేస్ అయింది అది మాకంటే.
సేమ్ సేమ్ డేసా?
సేమ్ 5 డేస్, 5 రోజులు, 5 రోజుల ముందు.
ఒక 5 రోజులు లేట్ ఇది, ఇది 5 రోజులు ముందర. ఇక్కడ మీకు ఇక్కడనే చూపిస్తాను. ఇక్కడ ఇది VBN8 ఉన్న రకం ఇది.
VBN8 ఇది మీరు ఇప్పుడు చూస్తున్న పొలం. యువతలకు వచ్చేసి ఇది అంకుర్ T9.
Ankur T9.
Ankur T9 yellow చూడు, పండాకు తెగులు ఎక్కువ ఉంది ఇది.
ఫ్లవరింగ్ కూడా లేదు.
ఇది కొంచెం ప్రాబ్లం. ఇప్పుడు కొత్త రకం, కొత్త దిగుబడి, కొత్త వంగడం వైపు రైతులు మొగ్గు చూపుతున్నారు. ఈ రైతు కొత్త మిగతా రైతులకు ఉపయోగపడే విధంగా సీడు బయట మార్కెట్లో అమ్మకుండా మెయిన్ రైతులకే మామూలుగా పంట కోసం ఇస్తానని చెప్తున్నాడు. మీరు ఎవరైనా ఈ సీడ్ కావాల్సిన వాళ్ళు ఉంటే ఆ రైతును కన్సల్ట్ అయ్యి ఒక 15 రోజుల్లో అతని దగ్గర 20 రోజుల లోపల అందుబాటులోకి వస్తుంది. మీరు తీసుకోండి. ఇంకా ఏదన్నా మీకు డౌట్ ఉంటే, కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. కానీ మీరు రైతు దగ్గర సీడ్ కావాలంటే అతని నంబర్ ఈ వీడియోలు ఇచ్చినాను. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మీరు ఈ వీడియోలో కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఇంకా ఏదైనా ఉంటే చెప్తాను. ఇందులో అయితే ఎటువంటి మోసం లేదు. మీకు పక్కన పొలం ఇట్లా చూపిస్తున్నాను, ఇట్లా చూపిస్తున్నాను. ఆ రైతు మనకేం ఎవరేం అమౌంట్ ఇచ్చేది లేదు, ఎవరేం చేసేది లేదు. మీరు ఏదో పెయిడ్ వీడియో అనుకోద్దు. ఇదైతే అంటే కొత్త రకం దిగుబడి రైతులకు వస్తే ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం. VBN8 కాబట్టి ఇదైతే మార్కెట్లో ఇప్పుడు చూస్తున్న దాన్ని నేను ఇంకొక ఇక్కడ లైవ్లో చూస్తున్నాను. ప్రజెంట్ ఊక ఒకవేళ కర్నూలు ఏరియాలో ఉంటే ఊక ఎవరైనా రైతులు దగ్గర ఉంటే ఊక మీరు వచ్చి ఊక ఇప్పుడు ఈ పొలంలో కూడా చూసుకోవచ్చు. ప్రస్తుతం ఈ పొలానికి ఈ పొలానికి తేడా ఉండేది. మీరు ఏదైనా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇతర రైతులకు ఈ హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you. ఈ చేనులో ఉందా?
ఉంది.
వీడి వరకు
ఇది లేదు.
అవును, ఈ దున్నేందుకు ఇది కింద దీనికంటారా?
ఇక్కడ
ఇది.
ఇష్టం కొట్టుకో.
అంటే గడ్డి.